ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ గోంగూర బాగా పెరిగింది. కోసుకుందాం. కోసుకొని ఎవరికైనా ఇద్దామండి. ఏదైనా ఎవరికైనా మనం ఇవ్వగలుగుతున్నామంటే అది మన అదృష్టంగా భావిస్తాను నేను. గోంగూర ఈరోజు కోసి ఎవరికైనా ఇస్తానండి. ఇవ్వగలగడం అదృష్టం, తీసుకోవడం నాకేం ఇష్టం ఉండదు, ఇవ్వటమే ఇష్టం. అదండి, చాలా ఉంది, కోసి ఎవరికైనా ఇస్తాను. ఇలా పొడుగు పొడుగు కట్ చేస్తే కొమ్మలు బాగా వచ్చి మళ్ళీ ఎక్కువ వస్తుందండి. మళ్ళీ ఎక్కువ మందికి ఇవ్వచ్చు. చూసారా ఎంత గోంగూర కోసాను. ఇది ఒకరికి ఇస్తానండి ఇప్పుడు. అదండి గోంగూర హార్వెస్ట్.